మరిపెడ మండల కేంద్రంలో ఖమ్మం వరంగల్ ప్రధాన రహదారిపై యూరియా కోసం రైతులు భారీ ధర్నా చేశారు. రైతుల ఆందోళనకు మద్దతుగా మాజీ మంత్రి రెడ్యా నాయక్ ధర్నాలో పాల్గొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై మాజీ మంత్రి మండిపడ్డారు. రాష్ట్రంలో ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం హామీలను అమలు చేయడంలో నిర్లక్ష్యం చేస్తోందని అన్నారు. ముఖ్యమంత్రి ప్రతి ఎమ్మెల్యేకు నియోజకవర్గ అభివృద్ధి కోసం ఐదు కోట్ల రూపాయలు నిధులు ఇస్తూ ఉంటే వాటిని పది శాతం కమిషన్లు తీసుకుని పండుగ చేసుకుంటున్నారని ఎద్దేవా చేశారు. రాష్ట్రంలో అన్ని సొసైటీలకు సరిపడా యూరియాను సరఫరా చేసి రైతులు ఇబ్బందులు పడకుండా చూడాలని డిమాండ్ చేశారు.
కరెంటు ఇరవై నాలుగు గంటల కరెంటు, ఇరవై నాలుగు గంటల కరెంటు రైతులకు. రేపు యూరియా ప్రతి చేను పెడతారు, దుకాణంలో వరకు పోతారు, ప్రతి చేనుకో బస్తా, ఎకరానికో బస్తా వేస్తారు. యూరియా లేదు, సగం దిగుబడి కూడా రాదు. పూత పోయేది కాయగాయదు. ఒకవేళ పూత పూసినా అది నిలవదు. రైతు పరిస్థితి ఏంటి నేను అడుగుతున్నా. కాంగ్రెస్ లీడర్లు చెప్పాలి. పొలం నాటు పెట్టిండ్రు, పది రోజులైంది, పది రోజులకు మొదటి దఫా యూరియా వేయాలి. పది రోజులైంది, పదిహేను రోజులైంది, ఇరవై రోజులైంది, యూరియా దొరకడం లేదు. నాలుగు పుట్లు కావాల్సిన వరి చేను రెండు పుట్లు కూడా కాదు. కనీసం నాటు పూళ్ళు, పెట్టిన పెట్టుబడి, దున్నిన కిరాయిలు. రైతు ఏం కావాలి? రైతు పరిస్థితి ఏంది? ఈ రాష్ట్రాన్ని పాలించే వాళ్లకు తలకా లేదా? వాళ్ళకు అవగాహన లేదా? వాళ్ళకి వ్యవసాయం మీద అవగాహన లేదా? ఇలా కరెంటు పోతే రోజుకు పది సార్లు ట్రిప్ అవుతుంది, మోటార్లు కాలిపోతున్నాయి, అక్కడ ట్రాన్స్ఫార్మర్ కాలుతున్నాయి, స్టార్ట్ అవుతుంది. ఏం చేయాలి రైతు? నేను అడుగుతున్నా. అందరి దయతోటి ఎప్పుడు ఈ చరిత్ర లేనంత మెజార్టీతో గెలిచింది. ఎటుపోయింది ఈ టైంలో రైతులు కష్టాలు? ఎటుపోయిండు నేను అడుగుతున్నా. రెడ్డి నాయకులు కాదని వేసిండు నీకు మంచిదే, ప్రజలకు నీకు దయ ఉంది వేసిండు. ఎటుపోయినావు? రైతులు కష్టాల్లో ఉన్నప్పుడు ఉండొద్దా? నీకు తెలుసో తెలియదు. ఎమ్మెల్యే ప్రతి నెల ప్రతి నెల ఎమ్మెల్యేల పండగ అవుతుంది ఇప్పుడు. ఎమ్మెల్యేలు కాంగ్రెస్ ఎమ్మెల్యేల పండుగ. నెలకు నెలకు రేవంత్ రెడ్డి గారు ప్రతి ఎమ్మెల్యేకు ఐదు కోట్లు ఇస్తారు. ఐదు కోట్లు ఏం జరిగినా ఐదు కోట్లు ఏంటంటే వీడు నచ్చిన వానికి బిల్లులు పేమెంట్ చేయించా, వీడు పది పర్సెంట్ వస్తాం. ఐదు కోట్లు ఇరవై నెలలైంది. ఒక్కొక్క ఎమ్మెల్యే ఈ లెక్కన చూసుకో టెన్ పర్సెంట్. ఆ విధంగా ఎమ్మెల్యేలు నన్ను కాపాడుకున్నారు. ఎస్ఎల్ఈ మరిపెడ మండల కేంద్రానికి, మండలానికి చిన్నగూడూరు కలిపి ఐదు వేల టన్నుల యూరియా ప్రభుత్వం వెంటనే ఇవ్వాలని, వెంటనే అలాట్ చేయాలని, వెంటనే ట్రాన్స్పోర్ట్ చేసి సొసైటీలకు, దుకాణాలకు ఇచ్చి వెంటనే రైతులకు అందే విధంగా చేయాలని మా బీఆర్ఎస్ పార్టీ తరఫున, రైతుల తరఫున మీ అందరికీ హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ.